5 లక్షలది కూడా ఇవాళ 25 లక్షలు చేశారు. అంటే పేదోడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు.
పేదల ఆరోగ్యానికి జగనన్న భరోసా. ఒక్క రూపాయి చెల్లించకుండానే కార్పొరేట్ వైద్యం అందిస్తాం. 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీపై ఉచితంగా వైద్యం అందిస్తామని యలమంచిలి ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. అచ్యుతాపురం మండలంలో కొండకర్ల, మునగపాక మండలంలో తిమ్మరాజుపేటలో లబ్ధిదారులకు కొత్త ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్, డీసీబీ మాజీ చైర్మన్ సుకుమార్ వర్మ, జడ్పీటీసీ లాలం రాంబాబు, పార్టీ నాయకులు కోన లచ్చనాయుడు, శంకర్రావు, పిన్నరాజు వాసు తదితరులు పాల్గొన్నారు. సంక్షేమ పథకాలు అనుభవించాలంటే ఆరోగ్యంగా ఉండాలి. పేదల ఆరోగ్యాన్ని కాపాడడానికి జగనన్న భరోసా ఇచ్చారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని విస్తరించి మరింత న్యాయం చేశారని ఆయన చెప్పారు. సమావేశంలో వారు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు టైంలో ఆరోగ్యశ్రీ కార్డు మీద 2.5 లక్షల దాకానే వైద్యం చేసేవారు. జగన్ గారు వచ్చిన తర్వాత 2.5 నుంచి 5 లక్షలు పెంచారు. అప్పుడు 1100 రకాల మందులే జబ్బులే ఇంత మునుపు చంద్రబాబు నాయుడు గారి టైంలో తీసుకునేవారు వాళ్ళ లెక్కల్లోకి. అది కాక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవాళ అయితే 3100 పైచిలకు జబ్బులు, అంటే ఆల్మోస్ట్ అన్ని జబ్బులు కూడా మన ఆరోగ్యశ్రీలో వస్తున్నాయి. 5 లక్షలది కూడా ఇవాళ 25 లక్షలు చేశారు. అంటే పేదోడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. వైద్యానికి పూర్తిగా కంప్లీట్గా ఎటువంటి జబ్బు ఉన్నా సరే ఆ జబ్బు అంతా కూడా మన ప్రభుత్వం నుంచే మన వైద్యం చేయించడం జరుగుతుంది. అది కాక హాస్పిటల్స్ కూడా అన్ని హాస్పిటల్స్ ఇంత మునుపు 70-80 హాస్పిటల్స్ ఉండి ఇవాళ అలా కాదు. ఈ రాష్ట్రంలోని దగ్గర 300 పైచిలుకు హాస్పిటల్లో, ఇది కాక హైదరాబాద్లోని కర్ణాటకలో కూడా కొన్ని స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్నారు. అక్కడ కూడా చాలా హాస్పిటల్స్ ఇవాళ ఆరోగ్యశ్రీ కోసం వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది.
ఆ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టిన తర్వాత మన రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా చేశారు, తర్వాత వచ్చిన ప్రభుత్వం మరి దాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి ఉంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో 2,50,000 రూపాయల లిమిట్ ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని మొదటగా 5 లక్షల రూపాయలు చేసి ఈరోజు 25 లక్షల రూపాయలు మరి ఏ ఒక్క పేద కుటుంబంలోని కూడా అనారోగ్యంతో బాధపడకూడదనే ఉద్దేశంతో 25 లక్షల రూపాయలు వరకు కూడా లిమిట్ పెంచి కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు ఈ రోజు మీకు అందరికీ కూడా అందించే కార్యక్రమం ఈరోజు పెట్టడం జరిగింది. పక్క రాష్ట్రాలతో మనం పోల్చి చూసుకుంటే తెలంగాణలో మరి మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు 10 లక్షల రూపాయలు చేస్తారని హామీ ఇచ్చారు ఆరోగ్యశ్రీ. అలాంటిది ఈ రోజు మన రాష్ట్రంలో 25 లక్షల రూపాయల లిమిట్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడతా ఉన్నారంటే దీనికి ఆయనకి పేదలపై ఉన్న చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.